ఏడాదిలో 250 కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వివరించారు.
రాజమండ్రి నగరంలో ఏడాదిలో 250 కోట్లతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది సుపరిపాలన పూర్తయిన సందర్భంగా గురువారం మంజీరా ఫంక్షన్ హాల్లో కూటమి భాగస్వామ్య పార్టీల నాయకులు, నగర ప్రముఖులు, వ్యాపారులు మీడియాతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏడాదిలో తన అభివృద్ధి యాత్రను ప్రస్తావించారు. నగరాన్ని పర్యాటక, స్పోర్ట్స్, కల్చరల్, IT హబ్గా తీర్చిదిద్దడానికి చేస్తున్న ప్రయత్నాలను వివరించడం జరిగింది. ప్రజలు తనను 73,000కు పైగా ఓట్ల మెజారిటీతో గెలిపించినందుకు వారికి ఉపయోగపడే అభివృద్ధి పనులు చేపడుతున్నామని ఆయన తెలిపారు. మహిళల రక్షణకు మీ భద్రత మా బాధ్యత కార్యక్రమం చేపట్టామని, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లను అణిచివేశామన్నారు. సారా విక్రయాలపై ఉక్కుపాదం మోపామని, చీకట్లో అల్లరి ముక్కల ఆగడాలు అరికట్టేందుకు 98 లక్షలతో వీధి దీపాలు ఏర్పాటు చేస్తున్నామని ఆయన వివరించారు. మహిళల స్వయం ఉపాధికి 20 మంది మహిళలకు ర్యాపిడో బైకుల కోసం వడ్డీ లేని రుణాలు మంజూరు చేయించామన్నారు. 500 మందికి కుట్టు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేసి మిషన్లు అందజేస్తామని ఆయన తెలిపారు. ఆరోగ్య రాజమండ్రిలో భాగంగా పరిసరాలు శుభ్రంగా ఉండేలా చూస్తున్నామని, 30 పార్కులను సుందరీకరణ చేసేందుకు చర్యలు చేపట్టామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిని ప్రక్షాళన చేసేందుకు చర్యలు చేపట్టామన్నారు. అవినీతిని అరికట్టేందుకు కూటమి నాయకులతో కలిసి కృషి చేశామని, దానికి తార్కాణంగా ఇప్పుడు రోజు 1500 మంది ఓపీ సేవలు పొందుతున్నారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. దాతల సహకారంతో పేపర్ మిల్ సిఎస్ఆర్ ఫండ్స్తో ఆధునిక పరికరాలు అందించామని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా 128 మందికి 1,75,00,000 అందించామన్నారు. త్వరలోనే 70 మందికి 1,30,00,000 ఇప్పిస్తామని ఆయన వివరించారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా యువతకు నైపుణ్య అభివృద్ధి శిక్షణ ఉచితంగా ఇప్పిస్తున్నామని, డిఎస్సి అభ్యర్థులకు మాక్ టెస్టులు నిర్వహించామన్నారు. తన స్ఫూర్తితో కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు, కొంతమంది ఎమ్మెల్యేలు వారి ప్రాంతంలో డిఎస్సి అభ్యర్థులకు మాక్ టెస్టులు ఉచితంగా ఏర్పాటు చేశారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. నగరంలోని కోట్లింగాలపేట ముంపు సమస్య పరిష్కారానికి పేపర్ మిల్ సిఎస్ఆర్ నిధులతో చర్యలు చేపట్టామని ఆయన వివరించారు. బీసీ వసతిగృహాల్లో మరుగుదొడ్ల మరమ్మతులు చేయించామన్నారు. 45వ వార్డులో కమ్యూనిటీ హాల్ బాగు చేయిస్తున్నామని, సుమారు 3.8 కోట్లు సిఎస్ఆర్ నిధులు ఇంతవరకు తీసుకువచ్చి పనులు చేపడుతున్నామని ఆయన వివరించారు. వీధి కుక్కల నియంత్రణకు చర్యలు చేపట్టామని ఆయన పేర్కొన్నారు. నగరంలో 1000 చెట్లు నాటేందుకు చర్యలు చేపట్టామన్నారు. ఓఎన్జీసీ నుంచి 15 లక్షలు సాధించగలిగానని, వాటితో మరో కుట్టు శిక్షణా సెంటర్ ఏర్పాటు చేశానని తెలిపారు. కూటమిలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల యొక్క సహకారంతో ఇవన్నీ పారదర్శకంగా చేస్తున్నామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. రివర్ ఫ్రంట్ పనులు ప్రారంభించామని, త్వరలో మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి సహకారంతో అఖండ గోదావరి ప్రాజెక్ట్ ప్రారంభమవుతుందని పేర్కొన్నారు. రాజమండ్రి ప్రజలకు తమ కుటుంబం రుణపడి ఉంటుందన్నారు. తమ ఇంట్లో మేయర్, ఎమ్మెల్సీ, ఇద్దరు ఎమ్మెల్యేలు అయ్యేందుకు ఆశీస్సులు అందజేశారని ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కాలువల పూడిక తీస్తున్నామని, దీనివల్ల వర్షం కురిసిన సమయంలో గంటలోపే రోడ్ల మీద నీరు లాగేస్తుందని ఆయన వివరించారు. తప్పు చేస్తే సొంత పార్టీ వారిని కూడా ఉపేక్షించేది లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Gannikrishna, AP Settibalija corporation chairman Kudipudi Satyababu, కూటమి నాయకులు కాస నవీన్ కుమార్, మజ్జి రాంబాబు, వర్రే శ్రీనివాస్, రెడ్డి మణేశ్వరరావు, బుడ్డిగి రాధ, why Srinu, Kuruganti Satish, Adabala Ramakrishna, Bora Ramachandraiah, జామ సత్యనారాయణ, అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒక కార్యక్రమం తీసుకున్నాం, నైపుణ్యాభివృద్ధి. ఫస్ట్ ఫేజ్ కింద సుమారు 43 నుంచి 44 మందిని తీసుకున్నాం. వాళ్ళకి 4 నెలలు, 2 నెలలే అని అనుకున్నాం, కానీ ఇప్పుడు 4 నెలలు వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఫ్రీగా మనం ట్రైనింగ్ ఇస్తా ఉన్నాం. అదే స్కిల్ డెవలప్మెంట్ బయట 20 నుంచి 25 వేలు తీసుకుంటారు. వాళ్ళ దగ్గర నుంచి ఒక్క రూపాయి తీసుకోకుండా ఈ రోజున వాళ్ళకి 4 నెలలు ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించే విధంగా ఈరోజు కృషి చేస్తే 43 మందిలో సుమారు 20 మందికి, 6గురికి టీసీఎస్లో రావడం జరిగింది. కొంతమందికి హెచ్సిఎల్లో ఇంకా లోవెస్ట్ ప్యాకేజ్ 1-2 ల్యాక్స్ నుంచి హైయెస్ట్ ప్యాకేజ్ 6 ల్యాక్స్ దాకా అందరికీ కూడా వచ్చే కార్యక్రమం అతి దగ్గరలో. ఆ స్టూడెంట్స్ ఎవరికైతే వచ్చినాయో ఉద్యోగాలు వాళ్ళతోటే ప్రెస్ మీట్ పెట్టి మీ అందరి మధ్యన ఇది కూటమి సాధించిన విజయం ఏ విధంగా ఉందన్నది కూడా మీకు తెలియచేసే కార్యక్రమం.